Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. Good tidings for Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
ఆ, దయచేసి వినండి. ప్రైజ్ లార్డ్. ప్రభు యేసుక్రీస్తు నామములో సంగారెడ్డి మరియు ప- పరిసర ప్రాంతాల్లో ఉంటున్న వారందరికీ కూడా యేసే నామంలో శుభాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో డిసెంబర్ మొదటి వారం వచ్చిందంటే క్రైస్తవులందరికీ కూడా మరి క్రిస్మస్ పండుగ సందడి ఉంటూనే ఉంటుంది. చాలా సంతోషం. మరి ఈరోజు రాక్ చర్చ్లో స్త్రీల యొక్క క్రిస్మస్ ఎంత ఆశీర్వాదకరంగా జరిగింది. వచ్చే ఆదివారం పురుషులందరికీ కూడా పురుషుల క్రిస్మస్ ఆరాధన జరగబోతుంది. అంతేకాకుండా ఆ తర్వాత యవనస్తులు, ఆ తర్వాత చిన్నపిల్లలు, ప్రతి వా- వా- ప్రతి వారం కూడా ఏదో ఒక పండుగ మందిరంలో సంతోషంగా చేసుకోబోతున్నాం చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. అంతేకాకుండా మీ అందరినీ కూడా ఈ వారాల్లో జరిగే ప్రత్యేక పండుగలకు మాతో కలిసి ప్రభుని ఆనంద ప్రభువులు ఆనందించడానికి, మరి ప్రభువుని మహిమపరచడానికి ప్రభు పేట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you so much. మరి ఇరవై ఐదో తారీఖు కూడా అద్భుతమైన క్రిస్మస్ పండుగ ఈ ప్రాంతంలో జరుగుతుంది. ఇప్పుడు సిద్ధపడండి, అనేకులు రండి, దేవునికి ఆశీర్వాదం పొందుకోండి. నిశ్చయంగా ప్రభు కృప మీకు ఉండును గాక. ఆమేన్. మంది ఈరోజు ఈ పండుగ ఇలా పండుగ జరగడానికి, ఈ ఆనందంలో ప్రభు అందరూ కలిసి విందును ఆరగించడానికి తండ్రి వారి యొక్క హృదయపూర్వక కార్యాలందరినీ ఆశీర్వదించండి. మంచి తల్లులుగా చేయండి అయ్యా, మంచి స్నేహితురాళ్ళుగా చేయండి అయ్యా, మంచి సహోదరులుగా అభిషేకించండి అయ్యా. మా స్త్రీలు అనేక మందికి గొప్ప నాయకురాళ్ళుగా అభిషేకించండి అయ్యా. మంచి ప్రవక్తలుగా చేయండి నాన్న, మంచి సువార్తికురాలుగా విడుదల చేయండి అయ్యా. మంచి ఆత్మీయ శక్తి కలిగిన ఆత్మీయ తల్లుగా అభిషేకించండి. అనేకులు ఈ మందిరంలో ఉన్న స్త్రీలు ఆదరణగా ఉందురు గాక, అనేకులకు ఆనందముగా ఉందురు గాక, అనేకులకు క్రీస్తు సత్య సువార్తను ప్రకటించు జ్యోతిని వలె వెలుగుదురు గాక. యేసు నామమున తీర్చబడును గాక. అపవాది యొక్క ప్రతి క్రియను యేసు నామమున లయము చేస్తున్నాను తండ్రి. నిశ్చయముగా నిజ క్రిస్మస్ సంతోషం, ఆనందం ప్రతి గృహ.